జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి అన్న లక్ష్మణ్ అన్న మంత్రి గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు సోదరుడు పున్నా కైలాస్ నేత గారు మా లాగానే కార్యకర్తగా కష్టపడి ఈరోజు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా మరి ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ యొక్క రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఖర్గే గారి నాయకత్వంలో కార్యక్రమంలో పాల్గొంటున్న వారికి, మరి ముఖ్యంగా దేవరకొండ పట్టణానికి సంబంధించిన వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, పట్టణంలో మిగిలి ఉన్న వివిధ వార్డుల నుంచి వచ్చేసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు, ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారి జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికలకు ఈ రాష్ట్రంలో 70% గెలిచి, 72% గెలిచి, మరి ప్రజాపాలన అంటే ఏంది, ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఏంటి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ ప్రజారంజకమైనటువంటి ప్రజాపాలన జరుగుతున్నటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వెన్నంటి నిరూపించిన ఎన్నికలు స్థానిక సంస్థల్లో సర్పంచ్ ఎన్నికలు రాష్ట్ర వ్యాప్తంగా. అందులో గ్రామీణ స్థాయిలో జరిగినటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి సుమారుగా అన్నగారి నోటీసులో కూడా ఉంది, ఇవాళ 180 మంది మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించినటువంటి గొప్ప కార్యకర్తలు ఇవాళ దేవరకొండ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు నేను నిజంగా గర్వపడుతున్నాను. ఇవాళ గ్రామీణ స్థాయిలో కాదు, మన పట్టణ స్థాయిలో కూడా రాష్ట్రంలో ఇవాళ రేవంత్ అన్న నాయకత్వంలో, మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మన జిల్లాలో మన ఇన్ఛార్జి మంత్రి గారు, వారు మన ఇన్ఛార్జి మంత్రే కాదు, మనకు ఎన్నికల పార్లమెంట్ ఇన్ఛార్జి కూడా అన్నగారే. ఈ నల్గొండ పార్లమెంట్కి ఎన్నికల ఇన్ఛార్జి భాగంలో వారు ఈ కార్యక్రమంలో కూడా వారు భాగస్వాములు. కాబట్టి వారి యొక్క సలహాలు సూచనలు తీసుకొని ఈ దేవరకొండ పట్టణ అభివృద్ధి కోసం గతంలో కూడా మనమే ఆనాడు దేవరకొండ పట్టణ అభివృద్ధి కోసం అనేకమైన కార్యక్రమాలు చేసినాం. భవిష్యత్తులో కూడా ఆనాడు 2009లో మున్సిపాలిటీ ఆ రోజు దేవరకొండ మనం కైవసం చేసుకున్నాం. సరే, మధ్యాహ్నం జరిగినటువంటి రాజకీయ పరిణామాలు, ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ మనం చూసినాం. కానీ ఇవాళ మళ్ళీ దేవరకొండ పట్టణ అభివృద్ధి జరగాలంటే ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు, మరి కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ను, కాంగ్రెస్ పార్టీ చైర్మన్ను గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అందులో ముఖ్యంగా ఈ టికెట్ల విషయాలు వచ్చినప్పుడు నేను ఒక్కటే కోరుతా ఉన్నాను, నాకు ఇలా ఎవ్వరు వ్యక్తిగతమైనటువంటి శత్రువులు కానీ, వ్యక్తిగతమైనటువంటి అందరు కాంగ్రెస్ పార్టీ నాయకులు నా కుటుంబ సభ్యులే. ఇందులో ఎవరి మీద నా కోపం కానీ, ద్వేషం కానీ, ఇక్కడ రకమైనటువంటి ఏ కార్యక్రమాలు ఉండవు. అల్టిమేట్గా పార్టీ కానీ మేము ఆలోచన గెలవడం ఒకటే ధ్యేయం. గెలుపు లక్ష్యంగా మాత్రమే అభ్యర్థులు నిర్ణయిస్తాం తప్ప ఇందులో ఏ రకమైనటువంటి ఆలోచన ఉండదు. రెండోది, వివిధ రకాల కులాలు, సమీకరణలు, ఈక్వేషన్లు అన్నీ చూసుకుంటాం. అందులో కూడా గెలిచే అభ్యర్థిని చూస్తాం. కులం ఒక్కటే, బాలునాయక్ ఎస్టీ కాబట్టి బాలునాయక్ గుడ్డిగా టికెట్ ఇచ్చేస్తాం అనేది సమస్య లేదు. అందులో ఖచ్చితంగా బాలునాయక్ గెలుస్తుంటేనే టికెట్ ఇస్తాం, లేకపోతే ఇయ్యం.
అందుకే చెప్తున్నా, ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో మేము 4 సర్వేలు చేపిస్తున్నాం. నేను మొదటి నుంచి కూడా చెప్పిస్తున్నాను. నేను 4 సర్వేలు చేపించడంతో పాటుగా పార్టీ, ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో లక్ష్మణన్న గారు ఇప్పటికే 4 సర్వేలు, 5 సర్వేలు చేయించుకున్నారు. ఇంటెలిజెన్స్ విభాగం సర్వేలు చేపిస్తున్నారు. ప్రభుత్వం చాలా పటిష్టంగా అభ్యర్థులను నిర్ణయించడానికి పార్టీ అభ్యర్థి నేను ఒకనే నిర్ణయించాను. ఇక్కడ గెలిచే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాటిని తప్పకుండా పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు తప్పకుండా గెలిచే అభ్యర్థులను మాత్రమే నిర్ణయించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఇందులో అందరికీ టికెట్ ఇవ్వలేము, ఒకరికే టికెట్ వస్తుంది. మిగిలిన వాళ్ళకు ఎవరైతే పార్టీ లైన్లో ఉంటారో, పార్టీ గెలుపులో కష్టపడి పనిచేస్తారో వాళ్ళందరినీ గుండెలో దాచుకుంటాం. అవకాశం వచ్చినప్పుడు వేరే రకమైన అవకాశం ఇస్తాం. చాలా మందికి ఇప్పుడు గతంలో 20 ఏళ్ళ చూస్తున్నాం, ఒక్కొక్కసారి వాళ్ళకి అవకాశాలు ఇవ్వలేనప్పుడు చాలా సందర్భాల్లో వివిధ అవకాశాలు ఇచ్చుకుంటూ వచ్చాను నేను. కొందరికి మార్కెట్ కమిటీ డైరెక్టర్లు ఇచ్చిన, కొందరికి రకరకాల సింగిల్ విండోలు ఇచ్చినాం, కొంతమందిని ఎంపీటీసీలు చేయించినాం, రకరకాలైనటువంటి అవకాశాలు కల్పించినాం. అందుకనే ఇవాళ కూడా మీ అందరికీ నా రిక్వెస్ట్, కాంగ్రెస్ పార్టీ లైన్లో ఉండి పార్టీ నాయకత్వాన్ని బలపరుస్తూ కాంగ్రెస్ పార్టీ లైన్లో ఉంటే మనకు మీ అందరికీ భవిష్యత్తు ఉంటుంది. మీకు ఏ రకమైనటువంటి అవకాశం ఉంటే తప్పకుండా పార్టీ, ప్రభుత్వం మిమ్మల్ని కాపాడుకుంటాం. నేను వ్యక్తిగతంగా మీ శాసనసభ్యుడిగా తప్పకుండా ఇవాళ పార్టీ కోసం సాక్రిఫైస్ చేసి పార్టీ కోసం త్యాగం చేసే వాళ్ళను తప్పకుండా ఇంకో రకమైన అవకాశం ఇచ్చేటటువంటి బాధ్యత నాదని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం టికెట్ ఎవరికి ఇచ్చినా మిగతా సభ్యులందరూ కూడా కలిసి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేయాలి. ఇప్పుడున్నటువంటి సందర్భం మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. దేవరకొండ పట్టణంలో ఇవాళ 20కి 20 వార్డు గెలిచేటువంటి పరిస్థితి ఇవాళ దేవరకొండలో మున్సిపాలిటీలో, పట్టణంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. మీరు తప్పుడు అడుగులు వేసి అనవసరమైనటువంటి ఇబ్బందులు పడి అటు పోయి ఇటు పోయి రాలేదని రాజకీయాల్లో క్షణిక ఆవేశం భవిష్యత్తును మొత్తం ఖరాబ్ చేస్తుంది. అందుకే క్షణిక ఆవేశాలకు ఎవరు లోను కాకుండా మీరు ఎవరికి టికెట్ వచ్చినా అందరం కూడా కలిసికట్టుగా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించడం ద్వారా మంచి పరిపాలన అందించి ఈ దేవరకొండ పట్టణాన్ని అన్నగారు మన ముఖ్యమంత్రి గారి సభలో నేను మిమ్మల్ని వేదిక ద్వారా కూడా క్షమాపణ అడుగుతా ఉన్నాను. కొన్ని విషయంలో నేను అధికారులు మీకు ఆ మెసేజ్ ఇచ్చి ఉంటారని నేను భావించినాను. తర్వాత ముఖ్యమంత్రి గారి ఆఫీస్ నుంచి మిమ్మల్ని ఆహ్వానించినారు. నేను సీఎం గారి సభను ఏర్పాటు చేయాలనేటువంటి అండపడిపోయి మిమ్మల్ని నేను ఫోన్ చేద్దాం అనుకున్న టైంలో ఎక్కడ మరి విజ్ఞాపన కాబట్టి మన్నించాలని పెద్ద మనసు చేసుకొని, అందుకనే ఇవాళ కాంగ్రెస్ పార్టీకి రేపు పొద్దునే అన్నగారు, వెంకరెడ్డి గారు, సీతక్క గారు ప్రజా బహిరంగ సభలో ముఖ్యమంత్రి గారు చెప్పినారు. మీ ఇన్ఛార్జి మంత్రులు లక్ష్మణ్ గారు, వెంకరెడ్డి గారు, సీతక్క గారు, నేను ఎన్నికల కోడ్ ఉండడం వల్ల ఈ ప్రాంతానికి కావాల్సిన కొన్ని చెప్పలేకపోతున్నా, వారికి మీ దగ్గర పంపించి నువ్వు అడిగిన అన్ని కూడా మరి వాళ్ళతో మాట్లాడి ఏమేమి అవసరం తెచ్చి తప్పకుండా అవన్నీ మంజూరు చేపిస్తానని ఆ రోజు ముఖ్యమంత్రి గారు బహిరంగ సభలో మాట ఇచ్చినారు. అందుకనే మా ఇన్ఛార్జి మంత్రిగా మీరు బాధ్యత తీసుకొని ఈ నియోజకవర్గానికి కావాల్సినటువంటి ఏమేమైతే డెవలప్మెంట్ నేను అడిగానో అవన్నీ కూడా మంజూరు ఇప్పించే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి అన్నగారిని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా. మీరు ఇప్పటికే నాకు కావాల్సిన తండాలకు, రోడ్లకు బ్రహ్మాండంగా అందరికంటే రాష్ట్రంలో నాకు ఎక్కువ డబ్బులు ఇచ్చినాడు. ఇప్పటికీ ఇంకా పనులు స్టార్ట్ అయ్యి మరొకసారి మీకు శంకుస్థాపన పిలుస్తాను. సో బ్రహ్మాండమైన రోడ్లు ఇచ్చినారు, ఇవాళ వివే బిల్డింగ్లు ఇస్తున్నారు. ఎన్ని అవకాశాలు నేను ఏదది కావాలన్నా అంటే అందరికంటే ముందు బాగా నిజాం అని చెప్పేసి నాకు ఎప్పటికప్పుడు అన్న అండగా నిలబడి ఇలా మాలో ఒకరు మా అంత అండగా ఉండేటువంటి లక్ష్మణ మాకు ఇన్ఛార్జిగా మంత్రిగా ఉండడం మాకు కూడా అదృష్టం. అందుకనే ఇవాళ దేవరకొండ పట్టణానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు మొన్న అడిగిన, మేము ఇప్పటికే దేవరకొండలో 50 కోట్లు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు 20 కోట్లు మన శంకుస్థాపన చేసినారు, 30 కోట్లు పనులు మన స్టార్ట్ అయినాయి. అదేవిధంగా ఇంకో 50 కోట్లు అడిగినా ఇస్తా అని చెప్పింది కాబట్టి అవి కూడా దయచేసి ఇప్పిస్తే దేవరకొండ పట్టణానికి కావలసినటువంటి మౌలికమైన సదుపాయాలు కల్పించేటువంటి బాధ్యత నాది. మీకు అన్ని వార్డులలో ఇవాళ ఎవ్వరు గెలవడం సాధ్యం కాదని కేవలం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కౌన్సిలర్ గెలవడం ద్వారా, కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ చైర్మన్ కావడం వల్ల మాత్రమే ఇవాళ మళ్ళీ దేవరకొండ అభివృద్ధి సాధ్యమవుతాయి. నేను ఈ వేదిక ద్వారా అన్న ఆధ్వర్యంలో మిగతా దేవరకొండ పట్టణానికి సంబంధించిన ఇవాళ అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజానికాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు మాకు సహకరించండి. ఈ పట్టణ అభివృద్ధి బాధ్యత మాది. ఈ పట్టణానికి కావలసినటువంటి రాజకీయాల కోసం అనేకమైన మాటలు మాట్లాడవచ్చు ఆంధ్ర పార్టీ, కానీ ఈ దేవరకొండ పట్టణం ఇప్పుడు అభివృద్ధి జరగాలంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతో మాత్రమే సాధ్యం. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ పట్టణంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించమని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. నేను చాలా వర్గాలు ఇప్పటికే మరి వర్గాల వారిగా సమావేశాలు కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. రాత్రినే మేము కొన్ని సంఘాలతో ఏర్పాటు చేసాం. మిగతా వాళ్ళ సంఘాలతో కూడా మరి త్వరలో ఈ 2 రోజులు అందరితో సమావేశం ఏర్పాటు చేసుకొని వారి మద్దతును పూర్తిగా నేను ఇంతమంది కొంతమంది ఒకటి మాట మాట్లాడి మరి ముగిస్తాను. చాలా మందికి అనుమానాలు, అపోహలు ఉంటాయి. రాజకీయాలలో మన తెలివితేటలు, మన యొక్క క్షణిక ఆవేశం, నాకు కూడా చాలా కోపం ఉంటుంది, ఒకప్పుడు కూడా ఉండేది, ఇప్పుడు కూడా ఉండదు ఒకసారి. కానీ రాజకీయాలలో ఎవ్వరు కూడా మా లక్ష్మణ్ అని చెప్పాను, రిజర్వేషన్ మార్చేటువంటి శక్తి రేవంత్ రెడ్డి గారికి ఉంటే నేను ఇప్పుడైతే మార్పించేస్తాను. నాకు ఆయన గారు ఆ చనువు ఉంది. కానీ నాతోటి కాదు కదా, రేవంత్ రెడ్డి గారు ఆయన మున్సిపాలిటీ కూడా మార్చలేడు. కాబట్టి అనవసరమైన అపోహలు, ఆడ ఉన్న రిజర్వేషన్ మాకు తీసేసారు, ఈడ ఇవరకు తక్కువ చేసిరు, ఈడ ఎక్కువ చేసిరు, మాకు ఏమీ సంబంధం లేదు రిజర్వేషన్ సిస్టమ్తో. ఎన్నికల నిబంధనల ప్రకారం ప్రభుత్వం ఏవైతే ఎన్నికల కమిషన్ ఉందో దాని ప్రకారం పర్సంటేజ్ ప్రకారం ఎస్టీ, ఎస్సీలు, బీసీలు రొటేషన్ పద్ధతిలో మిగతా కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేస్తాయి. కాబట్టి ఎవరో చేసేటువంటి అపోహలు, ప్రచారం దయచేసి ఎవరైనా నమ్మి మీరు అనవసరమైన పార్టీలో మరి ఇటువంటి కలకలం సృష్టించేటువంటి పరిస్థితి తేవదని మరొక్కసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం. ఇవాళ టికెట్ రాని వాళ్ళకి రేపు ఖచ్చితంగా నా గుండెలో దాచిపెట్టుకుంటా.
తప్పకుండా అన్ని వర్గాలకు సరైన న్యాయం చేసేటువంటి బాధ్యత నాదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఇప్పుడే సమయం కాలం అతీతమైంది. మన అందరూ ఒకటే మాట, 20కి 20 వార్డు, ఈ 20 వార్డు గెలిపే ధ్యేయంగా అభ్యర్థులు అందరూ కూడా అభ్యర్థులు గెలిచే అభ్యర్థులు మాత్రమే డిసైడ్ చేస్తాం. కాబట్టి మిగతా నాయకులు, పార్టీ అందరూ కూడా సహకరించి అందరూ కూడా ముక్కముడిగా ఒక్కడే మాటతోటి ఇవాళ మేము అందరూ కూడా మీతో ఉన్నాం. మేము అందరూ కూడా కలిసి ప్రతి వార్డు కలిసి అందరూ కూడా పనిచేసి మరి కాంగ్రెస్ పార్టీ జన మన మున్సిపల్ చైర్మన్ అయితే నువ్వు మున్సిపాలిటీ పోతే నీ కాగితాలు తీసుకుంటాడు. నీ కౌన్సిలర్ కాంగ్రెస్ వాడు ఉంటే నీ ఇంటికాడ నల్లబోయిందని అంటే నీ కనీసం మా ఓటు వేసిన మా కార్యకర్త అని తీసుకుంటాడు. అదే వేరే పార్టీ వాడు గెలిస్తే నీ పేపర్ తీసుకొని నీ ముఖం కూడా చూడడు. అదే రాజకీయాల్లో ఎవరైనా గుర్తించుకోవాలి నాయకుడు, కార్యకర్త. ఇప్పుడు నేను లక్ష్మణ్ నేనున్నా, మా లక్ష్మణ్ అన్నకి ఇంటికి పోయి కొట్లాడగలను, అదే వేరే వాళ్ళతో కొట్లాడగలనా? అందుకనే కాంగ్రెస్ పార్టీ అనేటువంటి వ్యక్తి గెలిస్తే అది కౌన్సిలర్ కావచ్చు, చైర్మన్ కావచ్చు. ఇక నేనున్నా కాబట్టి మీకు నా హక్కు ఉంది, మీరు వచ్చి ఎందుకు చేస్తారని కొట్లాడుతున్నారు, మాకు ఇది అవసరం ఉంది ఎందుకు చేయమని కొట్లాడుతున్నారు. అదే వేరే వాళ్ళకి చేసిన మీరు పోయిన పరిస్థితి నాకు చూడలేదా? అందుకనే దయచేసి చిన్న పొరపాటు కూడా మన మనసులో బాధ ఉంటుంది, టికెట్ రాలేదు ఇంకేదైనా కావాలి, మాకు వ్యక్తిగత అభిప్రాయం లేదు. గెలుపు ఒకటే ధ్యేయం, గెలుపు ధ్యేయంగానే కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తే తప్ప మీ అందరు కూడా సహకరించండి. మరి కాంగ్రెస్ పార్టీ ఆశీర్వదించండి. మీ వివిధ రకాల్లో వివిధ హోదాల్లో తప్పకుండా మిమ్మల్ని నేను గుండెలో పెట్టుకొని మీ వివిధ హోదాల్లో అవకాశం కల్పించేటువంటి బాధ్యత నాది, పార్టీది, అన్నగారిది అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ.